అమరే దయాదా దయాదా ఏ జైన్ నీ ఏ ఏదు నుమి ఏ జైన్ నే కో ఏకే అమరే దయాదా ఏదు నుమి దయాదా తుమరే దయాదా దయాదా నైనరే ఏదు దయాదా ఏజే ఏ మువిడ్రో దయాదా ఏజే ఏజే దయాదా ఏదు నీ దయాదా నైనరే అరైనా హଁ అమరన ఏజే ఏజే దయాదా మువిడ నేను తో ఏజే షరీఫ్ సరే దయాదా న అల తుమరే దయాదా అరైనరే దయాదా ఏదు না এই যে মোবাইলটা আছেন তোমারে দেয়া যায় যে তুমি তোমারে দেইকালে আমি কমারে দেবে দাও আমারে দাও আমি দিই তোমারে বুঝলাম না মোবাইল কি ডাবল হয়েছে Yeah.